నా పేరు భరత్ కుమార్, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంటాను. నాది తిరుపతి జిల్లా పుత్తూరు అండి. సో మేము ఆ, మాకున్న లా- వ్యవసాయ పొలంలో ఆ, ఈ విధంగా పప్పాయ ప్లాంట్స్, అదేవిధంగా అరటి ఆ, వేస్తున్నామండి. సో దీనికి వాటర్ అనేది చాలా ఇబ్బంది అయ్యింది. సరే, మనం మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఆటోమేటిక్ ఉంటుంది, మరి అదేవిధంగా మొబైల్తో ఆపరేట్ చేయొచ్చు అని ఉన్నారు. సో నేను మొబైల్తో ఎందుకులే అని చెప్పి ఆటోమేటిక్గా ఫోర్ జీ డివైస్ అండి ఇది, నీరు వాళ్ళది. సో ఎక్స్ట్రీమ్గా వర్క్ అవుతుందండి. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఆ, దీనికి మొబైల్ అప్లికేషన్లో మీరు ఆన్ ఆఫ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సర్వీస్ అంటారా, నెంబర్ వన్ సర్వీసు. మీరు ఎనీ టైం కాల్ చేసినా వాళ్ళు తొందరగా రెస్పాన్స్ అవుతున్నారు. సో మ్యామ్ అయితే నాకు లిటరల్లీ హెల్ప్ చేశారు. నాకు అసలు కనెక్షన్ ఇచ్చుకోవడం కూడా తెలియదు. సో మేడం గారు ఎట్లా కనెక్షన్ ఇవ్వాలి ఏంది అని చెప్పి ఇన్ డీటెయిల్గా, లైక్ వైర్ టు వైర్ దేనికి కనెక్ట్ చేయాలి, ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్గా చెప్పారండి. So this is the product. And మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఆటో ఉంటుంది, మొబైల్ జస్ట్ ఆన్ ఆఫ్ చేయడం మొబైల్. ఇది పెద్ద కష్టమేం కాదండి, ఎవరైనా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి product. Yeah, thank you friends.